విశాఖ దక్షిణ నియోజకవర్గం ముప్పై మూడో వార్డులో ఉమ్మడి కూటమి అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ తన ఎన్నికల ప్రచారాన్ని ఘనంగా నిర్వహించారు. సందర్భంగా ఆయా వార్డులోని నగర ప్రజలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు స్వాగతం పలికి బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి తనకు ఒక్కసారి అవకాశం కల్పించాలని కోరారు. దక్షిణ నియోజకవర్గాన్ని మరింతగా అభివృద్ధి చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ముప్పై మూడో రిపీట్ ఈ కార్యక్రమంలో ముప్పై మూడవ వార్డు కార్పొరేటర్ బి శెట్టి వసంత లక్ష్మి ఆధ్వర్యంలో అత్యధికంగా ప్రజలు, జనసేన నాయకులు హాజరై ఉవ్వెత్తిన నినాదాలతో హోరెత్తిస్తున్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, మహిళా నాయకురాలు పలువురు పాల్గొన్నారు.
ఈరోజు దక్షిణ నియోజకవర్గంలో ముప్పై మూడవ వార్డు అంతా కూడా తిరుగుతూ ఉన్నాం. ఇటు జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. ఇప్పుడే మా మహిళా సోదరులు మాట్లాడారు, మా కార్పొరేటర్ గారు కానీ ఇంకా ప్రతి ఒక్కరు ఇక్కడ టీడీపీ నాయకులు మాట్లాడారు, బీజేపీ నాయకులు అందరూ కూడా మాట్లాడారు. ఒకటే నినాదం, ఉమ్మడి అభ్యర్థులందరినీ గెలిపించుకోవడమే లక్ష్యం. ముఖ్యంగా దక్షిణ నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిని భారీ ఎత్తున మేము గెలిపించుకుంటాం. ఖచ్చితంగా ఈ యొక్క సౌత్ నియోజకవర్గంలో మీరు కోరుకున్నటువంటి ముఖ్యంగా పొల్యూషన్, మేజర్గా పొల్యూషన్, మౌలిక సదుపాయాలు, డ్రైనేజ్ సిస్టమ్, ఇక కళ్యాణ మండపాలు, ఓల్డ్ సిటీని గోల్డ్ సిటీగా కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా మేము చేసి తీరుతాం. అందరిలాగా మేము మాటలు చెప్పం.
మాట ఇచ్చామంటే అయి తీరుతూ ఉంది. ముఖ్యంగా విశాఖపట్నం అభివృద్ధి కావచ్చు, ఈ రాష్ట్రం అభివృద్ధి కావచ్చు, అభివృద్ధి జరగాలంటే ఇవాళ ఉమ్మడి ప్రభుత్వం రావాలి. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పేసి ఇవాళ ఆయన జనంలో తిరిగి ఒక ఛాన్స్ ఇస్తే పది సంవత్సరాల పాటు వెనక్కి తీసుకెళ్ళిపోయి ఈ రాష్ట్రాన్ని. ఇప్పటికైనా మేము బుద్ధి తెచ్చుకున్నాం, ఇప్పటికైనా ఓటే చాలా తప్పు చేశాం, మేము చేసిన పనికి మేము ఇప్పుడు మేమే మాకు మేమే క్షమాపణ చెప్పుకున్నట్టుగా ప్రజలు ఫీల్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే మాయ మాటలు చెప్పి ఇంట్లో కూర్చొని బటన్ నొక్కితే ఈ ప్రభుత్వం కాదు, ఎవరైనా బటన్ నొక్కుతాం. ఈ యువతకేం కావాలి, ఈ రాష్ట్రం ఎలా అభివృద్ధి జరగాలి, ఈ రాష్ట్రం ఎలా ముందుకు తీసుకెళ్ళాలి ఆలోచన లేకుండా మా ట్యాక్సీలు పెంచుకొని రోడ్డు రోడ్డు మీద వెళ్ళాలంటే రోడ్డు రోడ్డు ట్యాక్సీలు పడతా ఉన్నాయి. ఇటు పవర్ టు పవర్ కానీ అన్ని ఎన్ని విధాలు చూసుకున్నా ట్యాక్సులు ట్యాక్సులు ట్యాక్సులు, వీటిని మళ్ళీ మనకు పంచడాలు ఇది ఆయన చేయవసరం లేదు, ఎవరైనా చేయగలరు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని పరిపాలించాలని చెప్పి రాష్ట్ర ప్రజలు కోరుకుంటా ఉన్నారు. నీలో మార్పు తీసుకురావాలి, మార్పు జరగాలి, ఇంకా అన్నీ అయిపోయినాయి, ఇంకా ఇంటికేనని చెప్పేసి వాళ్ళ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. మహిళా సోదరుమణులు అయితే డ్యాన్సులతో స్వాగతం పలుకుతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ మార్పు అనేది జరిగిపోయినట్టేనే భావిస్తూ ఉన్నా.
ఈ వార్డులో స్ట్రాంగ్ టీడీపీ జనసేన ఓటింగ్ బాగా ఎక్కువగా నడుస్తుంది వార్డులో. ఈ వార్డులో
ఈ వార్డులో ఈ వార్డులో నాయకులందరూ స్ట్రాంగే, అసలు వైసీపీ అనేది లేదు ఇక్కడ. అసలు వైసీపీ జెండా కట్టేవాళ్ళు లేరు నాకు తెలిసి. సో ఇక అద్భుతమైన నాయకత్వం ఇక్కడ ఉంది కాబట్టి మాకు ఇక ఈ వార్డు గురించి చూడాల్సిన అవసరం కూడా లేదని నా ఫీలింగ్. కాకపోతే రావాలిగా నేను వచ్చాను తప్ప, లేకపోతే వాళ్ళే చూసుకుంటారు. Thank you.
M L A మారాలి, వంశీ అన్న గెలవాలి, ఈ నియోజకవర్గం మార్పు రావాలి. జై జనసేన. వాసుపల్లి ఇంటికి, వంశీ అన్న అసెంబ్లీకి ప్రజలందరూ గుర్తుపెట్టుకోండి. వాసుపల్లి మళ్ళీ వస్తే మనందరినీ రోడ్డుకి రోడ్డుకి ఇచ్చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు వంశీ అన్నని గెలిపించుకుంటే మన ఇంటి ముందే ప్రభుత్వం వస్తుంది, మన నియోజకవర్గం కూడా బాగుపడుతుందని మీరందరూ కూడా ఆశీర్వదించి ఆయనకి ఘన స్వాగతం పలకాలని వార్డు ప్రజలందరికీ కోరుకున్నాను. జై జనసేన.
వార్డు రెస్పాన్స్ ఎలా ఉంది? వార్డులో ఎలా జరుగుతుంది ప్రచారం?
వార్డు ప్రజలు, వార్డులో టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి కుటుంబం అందరం కలిసి ఈరోజు ఏకమయ్యి వంశీ అన్నకి ఘన స్వాగతం పలికి ఈరోజు మేము గెలిపించే దిశగా పని చేయాలని మేము అందరం కూడా ఈ రెండు నెలలు కృషి చేస్తాము. మా వంశీ అన్నని అసెంబ్లీకి పంపిస్తాము, మా సౌత్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని ఈ సభా వేదిక. నెక్స్ట్ మన ఎంపీ అభ్యర్థి భరత్ గారు, ఆయన కూడా ఎడ్యుకేషన్ పరంగా మంచిగా వెల్ వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్. ఆయన కూడా ఇప్పుడు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగం కల్పించే విధంగా ఆయన కూడా చాలా సపోర్ట్ చేస్తారు. టీడీపీ వస్తే సాఫ్ట్వేర్ డెవలప్ అవుతుంది. జనసేన జనసేన టీడీపీ బీజేపీ కలిస్తే అంతటా రాష్ట్రం అంతా బాగుంటుంది, నిరుద్యోగం పోతుంది, అందరికీ నాన్న బుడ్డి లేదు, ఏ బుడ్డి లేదు, అందరికీ అంతా మంచి జరిగేలా చూస్తారు. కాబట్టి మీరందరూ కూడా వంశీ అన్నని గెలిపించాలి, భరత్ అన్నని గెలిపించే దిశగా మనందరం అడుగులు వేద్దామని. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.